అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కనంపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త కనంపల్లి ప్రసాద్ను ఆదివారం గార్లదిన్నె పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గత కొంతకాలంగా సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ పైన, అదేవిధంగా కొంతమంది వ్యక్తులపైన వ్యతిరేకంగా సోషల్ మీడియాలో కనంపల్లి ప్రసాద్ పోస్టులు పెడుతున్నాడు. తనకు అన్యాయం జరిగిందంటూ, అయినా సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ పట్టించుకోలేదని, అనేక మంది అక్రమాలు చేస్తున్న ఎమ్మెల్యే చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపణలు చేస్తూ కనంపల్లి ప్రసాద్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ వస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ విషయాలన్నీ తెలియజేస్తూ ఆదివారం కనంపల్లి గ్రామంలో ఒక సోషల్ మీడియా సంస్థతో కనంపల్లి ప్రసాద్ మాట్లాడుతుండగా విషయాన్ని తెలుసుకున్న గార్లదిన్నె ఎస్ఐ గౌస్ సిబ్బందితో అక్కడికి వెళ్లి కనంపల్లి ప్రసాద్ను అదుపులోకి తీసుకుని గార్లదిన్నె పోలీస్ స్టేషన్కు తరలించారు. గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొని ఉండడంతో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగానే కనంపల్లి ప్రసాద్ను అదుపులోకి తీసుకుని విచారించామని గార్లదిన్నె SI, Singanamala circle inspector కౌలుట్లయ్య మీడియాకు తెలిపారు.
అరెస్ట్ వారెంట్ ఇవ్వండి సార్. మీరు అరెస్ట్ వారెంట్ ఇవ్వకుండా, అరెస్ట్ వారెంట్ ఇవ్వకుండా ఏం సార్ మీకు దౌర్జన్యము? అరెస్ట్ వారెంట్ ఇవ్వండి సార్. అరెస్ట్ వారెంట్ ఎందుకు ఇవ్వరు? ఇచ్చిన కేసు ఎందుకు కట్టాలి మీరు? మీరు ఇచ్చిన కేసు కట్టండి. అరెస్ట్ వారెంట్ ఎందుకు ఇవ్వరు మీరు? అక్రమంగా అరెస్ట్ ఎందుకు చేస్తారు? అరెస్ట్ వారెంట్ ఇవ్వండి సార్.
కూర్చో, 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 కూర్చో.
ఈరోజు మధ్యాహ్నము గార్లదిన్నె పోలీస్ స్టేషన్కి సంబంధించి కనంపల్లి గ్రామంలో 1 గంట సమయం అప్పుడు కనంపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ప్రసాద్ అనే వ్యక్తి అదే గ్రామానికి చెందిన ఇద్దరు మహిళలపై వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ఆరోపణలు చేస్తా ఉన్నారని, అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తినాయని అక్కడ ఉన్న కొంతమంది ఎస్ఐకి సమాచారం ఇవ్వగా, ఎస్ఐ గారు వారి సిబ్బందితో ఆ గ్రామాన్ని సందర్శించి అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా కనంపల్లి ప్రసాద్ని అదుపులోకి తీసుకొని గార్లదిన్నె పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. ఎస్ఐ గారు గార్లదిన్నె పోలీస్ స్టేషన్లో ప్రసాద్ని విచారించి మరి సాయంత్రం తిరిగి వాళ్ళ కుటుంబ సభ్యులతో ప్రసాద్ను పంపించేయడం జరిగినది. అక్కడ ఎలాంటి కనంపల్లిలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్ కూడా పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతానికి కనంపల్లి గ్రామంలో పీస్ఫుల్ వాతావరణం ఉన్నది. Thank you.